కార్తీక మాసంలో శుక్లపక్షంలో సప్తమి తిథి, ఈ సప్తమి తిథి వచ్చిన రోజు మాత్రం అందరూ కూడా స్నానం చేసేటప్పుడు ఆవు నెయ్యి మాడు మీద రాసుకుంటూ శివాయ నమః, విష్ణవే నమః అనుకుంటూ స్నానం చేయండి. ఈ రెండు నామాలు చదువుకుంటూ కార్తీక శుక్ల సప్తమి రోజు ఆవు నెయ్యి మాడు మీద రాసుకుంటూ స్నానం చేసినట్లయితే జన్మ జన్మల దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కార్తీక శుక్ల సప్తమి రోజు అందరూ కూడా చేతిలో బియ్యపిండి కొద్దిగా పట్టుకొని ఉసిరిక చెట్టు దగ్గరకు వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఇలా ఉసిరిక చెట్టుకు నమస్కారం చేయండి. అప్పుడు చేతిలో ఉన్న బియ్యపిండి కింద రాలిపోతుంది. ఆ బియ్యపిండి కింద రాలిపోవటం అంటే మీకున్న సర్వ పాపాలు తొలగిపోవటం, తీర్థయాత్రలు చేసిన అద్భుత ఫలితం కలుగుతుంది, కర్మ ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి. సప్తమి రోజు ఈ ప్రత్యేకమైన విధి విధానం తప్పకుండా పాటించండి. కార్తీక శుక్ల సప్తమి రోజు పటిక బెల్లం కలిపిన నీళ్లతో శివాభిషేకం చేస్తే జన్మజన్మల పాపాలు దోషాలు అన్నీ తొలగింపజేసుకొని శివానుగ్రహం కలుగుతుంది.